Jagtial పట్టణంలోని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో సోమవారం ప్రత్యేక పూజలు నిర్వహించి చండీయాగాన్ని ప్రారంభించి అనంతరం అన్నపూర్ణ అన్నప్రసాద సేవా సమితి Jagityal వారి ఆధ్వర్యంలో నిర్వహించి అన్నప్రసాద కార్యక్రమాన్ని ప్రారంభించారు జిల్లా తొలి జడ్పీ చైర్పర్సన్ దావసంతా సురేష్. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీక దీపావళి ప్రజలందరి జీవితాల్లో ఆనందపు కాంతులు తీసుకురావాలని ఆకాంక్షిస్తూ Jagityal నియోజకవర్గ ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేశారు. అన్నప్రసాద సేవా సమితి సభ్యులను మరియు స్వామివారి పల్లకి చేసిన వారిని సన్మానించి అభినందించారు. మనందరిపై ఆ పరమేశ్వరుడు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నట్లు ఆమె తెలిపారు. కార్యక్రమంలో విశ్వ బ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు టీవీ సత్యంతో పాటు టెంపుల్ చైర్మన్ తిరుమల వెంకటరమణ, అన్నప్రసాద సేవా సమితి సభ్యులు చక్నం ప్రసాద్, గంపరాములు, ఉటూరు లవకుమార్, కోటగిరి శ్రీనివాస్, గౌరిశెట్టి హరీష్, బీఆర్ఎస్ నాయకులు వెంకటేశ్వరరావు, చింత గంగాధర్, ఓరగంటి రాము, అనురాధ, గంగిపెల్లి వేణుమాధవ్, ఆలయ కార్యవర్గ సభ్యులు, అన్నప్రసాద సేవా సమితి సభ్యులు, భక్తులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అన్నపూర్ణ అన్నప్రసాద సేవా సమితి Jagityal వారి ఆధ్వర్యంలో ప్రతి నెల అమావాస్య రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమము వివిధ స్థలాలలో అవసరాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి ఎక్కడ వీలుంటే అక్కడ అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేయబడుతుంది. ఇంటి గ్రూపులో సుమారు 500 పైచిలుకు సభ్యులు గలరు. అందరి సహాయ సహకారాలతో అన్నప్రసాద వితరణ కార్యక్రమము అమావాస్య రోజు విజయవంతంగా చేయబడుతుంది. ఈరోజు 20/10/25 సంవత్సరం పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి ఆలయంలో కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇటు కార్యక్రమానికి సహకరించిన ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు, టీవీ ఛానల్ వారు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు.
ముందుగా Jagityal ప్రజలందరికీ, మరి సబ్బండ వర్గ ప్రజలకు, మరి ప్రజాప్రతినిధుల అధికారులకు, మరి మా మహిళా సోదరి మనులకు ప్రతి ఒక్కరికి కూడా మరి దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మరి అమ్మవారి దయతోటి, ఆ పరమేశ్వరుని దయతోటి మరి ఆ ప్రతి ఒక్కరి జీవితాల్లో మరి వెలుగు చైతన్యం ఆ భగవంతుడు నింపాలని, ఈరోజు చెడుపై మంచి సాధించిన విజయమే దీపావళిగా మనం జరుపుకుంటాం. కాబట్టి మీ అందరి జీవితాల్లో ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలు, అంత సకల శుభాలు, సంతోషం జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మరొకసారి దీపావళి పండుగ శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఈ పర్వదినాన ఈరోజు మరి ఇక్కడ ఉన్నటువంటి మా Jagityal పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి బ్రహ్మంగారి వీరబ్రహ్మం గారి మరి దేవాలయానికి ఈ యొక్క దీపావళి అమావాస్య రోజున నన్ను ఆహ్వానించినందుకు ముందుగా ఈ యొక్క ఆలయ మరి ట్రస్ట్ అధ్యక్షులు పెద్దలు మరి వెంకటరమణ గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు విశ్వకర్మ జిల్లా అధ్యక్షులు మరి బాపు అని చెప్పేసి దైవ సమానంగా పిలుచుకుంటా ఉంటాం. వారు మరి పివి సత్యం గారు అని చెప్పేసి అందరికీ సుపరిచితులు వారికి. మరి అదే విధంగా ఈరోజు ముఖ్యంగా అమావాస్యను పురస్కరించుకొని ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో చండీ యాగం మరి ప్రారంభం ఈరోజు. మరి దానిలో భాగంగా మరి విచ్చేసినటువంటి భక్తులకు మరి అన్నం పెట్టాలని చెప్పేసి ఇవాళ అన్నదాత అన్న ప్రసాద అన్నదాత సేవా సమితి ట్రస్ట్ నుండి ఈరోజు ఇందులో దాదాపు 500కు పైచిలుకు మెంబర్లుగా ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే ఆకలితో ఉంటారో మరి వారికి అన్నం పెట్టడం అని అంటే నిజంగా కూడా ఆ యొక్క అన్నమే పరబ్రహ్మ స్వరూపం. మరి అన్నం పెట్టినటువంటి దాత మరి యొక్క భగవంతునితో స్వరూపం. మరి అటువంటి మరి వారికి ఆ మనసు రావడం, పెట్టాలి అని ఒక సంకల్పం రావడం నిజంగా కూడా చాలా సంతోషం, అభినందించదగ్గటువంటి విషయం. మమ్మల్ని ఆహ్వానించిన మీ అందరికి కూడా ధన్యవాదాలు. నాతో పాటు విచ్చేసిన వారందరికీ మరొక్కసారి మరి Jagityal పట్టణ నియోజకవర్గ Jagityal జిల్లా ప్రజలందరికీ కూడా మరి అమ్మవారి దయ ఉండాలని మరి దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you.